ఈరోజు నందమూరి బాలకృష్ణ నటించిన Gautamiputra Satakarni ఈరోజు విజయ టాకీస్ థియేటర్లో జెండా ఆవిష్కరణ జరగటం జరిగినది. 100 థియేటర్లో ఈరోజు సాయంత్రం 5:45 విజయకేతనం ఎగరడం జరిగింది. కావున బాలకృష్ణ అభిమానులు వందలాదిలో వేల సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జయప్రదం చేసినందుకు ముందు అభిమానులకి thanks చెప్పుకున్నాను. రేపు జనవరి 12వ తారీఖున దేశవ్యాప్తంగా ఈ సినిమా బాలకృష్ణ అభిమానులకు సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారు. అదేవిధంగా 100 రోజులు ఈ సినిమా, ఈ మధ్యకాలంలో 100 రోజుల సినిమాలు చాలా తక్కువ అయిపోయినాయి. అలాగే ఈ సినిమా 100 రోజులు 100 థియేటర్లో 100 థియేటర్లో టైటిల్ రిలీజ్ చేయడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా రేపు జనవరి 12 నుంచి నిరాడంబంగా 100 రోజులు 100 సెంటర్లో ఆడి ఖచ్చితంగా ఇది విజయం సాధిస్తుంది, రికార్డులు బద్దలు కొట్టుతుంది. వేరే సినిమాలకి ఏది పోటీ కాదు, మా సినిమా మా రికార్డులు మేమే బద్దలు కొట్టుకొని ఈ 2017 నిరూపించుకొని ఈ శాతకర్ణి ఈ అమరావతిలో ఒక జెండా ఎగరటమే కాదు, విజయవంతంగా 100 రోజులు కాదు 1000 రోజులు కూడా మా లెజెండ్ సినిమా ఎలా ఆడుతుందో అలాగే ఈ గుంటూరులో కూడా అలాగే ఈ విజయకేతనం ఎగరేస్తుందని శాతకర్ణి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.
ఈరోజు మా అభిమాన సినీ నటుడు, మా ఆరాధ్య దైవం, మా ముద్దుల నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి 100వ చిత్రం Gautamiputra Satakarni చిత్రం మొన్న డిసెంబర్ 16వ తారీఖున ట్రైలర్ విడుదల కావడం జరిగింది. ఆ చిత్రం ఎలాగైతే విడుదలైందో ఇదే రీతిలో 100 థియేటర్లో యావత్ రాష్ట్రం మొత్తం మీద గౌతమిపుత్ర శాతకర్ణుడి విజయకేతనం ఎగరేయడం జరిగింది. ఈరోజు మేము గుంటూరు మా అసోసియేషన్ అభిమాన సంఘం తరపు నుండి విజయ టాకీస్ థియేటర్లో జెండా ఎగరటం జరిగింది. ఇందుకు మాకు సహకరించిన విజయ టాకీస్ యజమానానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మా అందరి తరపు నుండి. రేపు జనవరి 12వ తారీఖున యావత్ ప్రపంచం మొత్తం రేపు Gautamiputra Satakarni సినిమా విడుదల కావడం జరుగుతున్నది. మాకు ఎవడు పోటీ కాదు, మాకు మేమే పోటీ. చరిత్ర అంటే మాది, చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే అని మా అభిమాన సినీ నటుడు అని మా నట సింహ సినిమాలో చెప్పడం జరిగింది. అదే రిపీట్ అయిద్ది, హిస్టరీ రిపీట్ అవబోతుంది. మా అభిమానులందరూ సంక్రాంతి పండుగ ఒక రోజు ముందుగానే జరుపుకోబోతున్నాం జనవరి 12న.
జై బాలయ్య, జై బాలయ్య.